ఆపరేషన్ సింధూర్ అయిపోయిన తర్వాత మన డీజీఎంఓ రాజీవ్ ఘాయ్ గారు ఏం చెప్పారంటే, మేము ఈ దాడులు చేస్తున్నప్పుడు ఆపరేషన్ సింధూర్ మొదలైన మొదటి దశలోనే పాకిస్తాన్కి ఇతర దేశాలకి మేము ఉగ్రస్థావరాలపై దాడులు చేస్తున్నాము అంటే, చేస్తున్నాము అంటే ఆల్రెడీ జరుగుతూ ఉందని, చేశాము అంటే జరిగిపోయిందని, చేస్తాము అంటే జరగబోయేది, భవిష్యత్ ఫ్యూచర్ కదా. మేము చేస్తున్నాము అని పాకిస్తాన్కి ఇన్ఫర్మేషన్ ఇచ్చాము, ఇతర దేశాలకు కూడా చెప్పాము, మేము ఇలాగ ఉగ్రస్థావరాలపై దాడులు చేస్తున్నామని పాకిస్తాన్కి కూడా చెప్పామని మన డీజీఎంఓ రాజీవ్ ఘాయ్ గారు, అలాగే మన విదేశాంగ మంత్రి జైశంకర్ గారు కూడా మీడియాకి చెప్పడం జరిగింది. దీన్ని మన ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ గారు పట్టుకొని విపరీతంగా విమర్శలు మొదలుపెట్టారు. అసలు ఆపరేషన్ సింధూర్ గురించి పాకిస్తాన్కి మీరు ఎందుకు చెప్పారు? పాకిస్తాన్కి చెప్పాల్సిన అవసరం ఏంటి? దానివల్ల పాకిస్తాన్ అప్రమత్తమైంది, మన యుద్ధ విమానాలపై దాడి చేసింది, మన ఆర్మీపై దాడి చేసింది, దానివల్ల మన యుద్ధ విమానాలు ఎన్ని నాశనం అయిపోయాయి ఇప్పుడు చెప్పాలి అంటూ విమర్శలు గుప్పించారు. మొన్న చేశారు, ఈ రోజు చేశారు, నిన్న చేశారు. దీని గురించి PIB కూడా రాహుల్ గాంధీ గారికి కొంచెం గట్టిగానే ఇచ్చింది. అంటే PIB అంటే ప్రెస్ ఇన్ఫర్మేషన్ బ్యూరో. ఇది కూడా మేము ఫ్యాక్ట్ చెక్ చేసాం, ఎక్కడా కూడా జయశంకర్ గారు కావచ్చు లేకపోతే డీజీఎంఓ రాజీవ్ ఘాయ్ గారు కావచ్చు ఈ విషయం చెప్పలేదు. ఆపరేషన్ సింధూర్ జరుగుతూ ఉన్నప్పుడు పాకిస్తాన్కి ఇన్ఫర్మేషన్ ఇచ్చాము, ఇతర దేశాలకు ఇన్ఫర్మేషన్ ఇచ్చామన్నారు. కానీ మీరు దాన్ని తప్పుగా అర్థం చేసుకొని ముందుగానే ఇన్ఫర్మేషన్ ఇచ్చినట్లుగా చెబుతున్నారు. ముందుగా ఎక్కడ ఆపరేషన్ సింధూర్ గురించి ఎవరికి చెప్పలేదు. మరి ఆ విషయం అయితే మాకు ప్రెస్లో ఎక్కడా కూడా రాజీవ్ ఘాయ్ గారు కావచ్చు లేకపోతే జయశంకర్ గారు కావచ్చు చెప్పలేదని ఇప్పుడు PIB అయితే చెప్పడం జరిగింది. దాంతో రాహుల్ గాంధీ గారు ఇప్పుడు తన యొక్క విమర్శల్ని ఇప్పుడైతే విరమించుకున్నారు. ఇంతవరకు కూడా బీజేపీపై ఏదో ఒకటి తప్పు కేసు పెడదాం లేదా తప్పుడు విమర్శలు చేద్దాం అనుకున్నారు. అంటే రాహుల్ గారు ఏమనుకున్నారంటే, ఇది ఒక మంచి విమర్శ నాకు దొరికింది, ఖచ్చితంగా ఇప్పుడు దేశం ముందు దీన్ని పెడతాను, ఆపరేషన్ సింధూర్ గురించి పాకిస్తాన్కి ఏ విధంగా ఇన్ఫర్మేషన్ ఇస్తారు అంటూ ఆయనైతే విమర్శించాలని అనుకున్నాడు. కానీ అక్కడ ఆ ప్రెస్ కాన్ఫరెన్స్ విన్నోళ్ళందరూ కూడా ఏం గుడ్డోళ్ళు కాదు కదా, చెవిటోళ్ళు కాదు కదా, వాళ్ళందరూ కూడా దాన్ని మళ్ళీ ఒకసారి చెక్ చేసుకోండి అని కూడా రాహుల్ గాంధీ గారికి సలహా ఇచ్చారు. ఆయన ఆపరేషన్ సింధూర్ జరుగుతూ ఉన్నప్పుడు, అంటే దాడి జరిగిపోయింది మీకు చెప్పారనమాట. ఎవరికి? పాకిస్తాన్ వాళ్ళకి చెప్పారు, మేము దాడి చేసేసాం, ఉగ్రవాదుల స్థావరాలపై మేము దాడి చేస్తున్నాం, మీరు అప్రమత్తంగా ఉండండి అని చెప్పామని. కానీ ఈయనేమన్నాడు, ఉగ్రవాద దాడి చేయబోతున్నాము, మీరు అప్రమత్తంగా ఉండండి అంటే ఆ విధంగా ముందు ఎలాగ ఇన్ఫర్మేషన్ ఇచ్చేస్తారు మీరు అని రాహుల్ గాంధీ గారు చెప్తున్నారు. అలాగే ఎవరైనా ముందు ఇన్ఫర్మేషన్ ఇస్తారా? మరొక్కసారి వినాలి కదా. పోనీ కనీసం ఆయనకి సలహాదారు కూడా కనీసం మరి ఎలాంటి వాళ్ళు పెట్టుకున్నాడు, సార్ మరొకసారి విందామండి, ఆయన అలా చెప్పలేదండి, మళ్ళీ రేపు ఇవే మాటలు మళ్ళీ టెలికాస్ట్ చేసి మళ్ళీ నేను ఎక్కడన్నానని అంటే మళ్ళీ దొరికిపోతాం అనాలి కదా. మరి ఎలాంటి వాళ్ళని పెట్టుకున్నారో ఏంటో.